అప్పుడు మనం గృహస్థులు, గృహిణు ధర్మము. ఇలాంటి గృహస్థాశ్రమాన్ని నిర్వహిస్తే భగవంతుడు చాలా సంతోషిస్తాడు. వీళ్ళు గృహస్థాశ్రమ ధర్మం ఎప్పుడు పాటించేవరట. ఇంటికొచ్చిన అతిథులకి భోజనాలు పెట్టడం ఇత్యాదుల్ని. అందరూ శివభక్తులు వస్తే ప్రత్యేకంగా వచ్చినవాడు ఎవడైనా శివుడు అనుకోవాలండి. శివభక్తులు వస్తే సాక్షాత్ శివుడు వచ్చాడని అనుకోవాలి. అందుకే ఎవరు శివచిహ్న ధారణ చేసి వచ్చారో వారిని చూస్తే మరీ పరవశంట. శివచిహ్న ధారణ అంటే భస్మధారణ, రుద్రాక్షలు ధరించి ఉన్నటువంటి వారు, పంచాక్షరి జప్పరాయణులు. అటువంటి వారు దొరకడం అరుదు, దొరికితే వారిని విడిచిపెట్టకూడదట. అందుకే భస్మరుద్రాక్ష ధారణ చేసిన వాడిని చూస్తే చాలు దండం పెట్టాలి. అంటే అలా వేసుకుని మోసం చేస్తానో అది నీకు అనవసరం. ఆ చిహ్నములు అక్కడ కనపడ్డాయిగా నమస్కరించు, ఎందుకంటే ఆయన ఏ వేషంలో వచ్చి మోసం చేస్తాడో నీకు తెలియదు. అందుకు ఆయన కానివాడిని కూడా ఆయన అనుకుంటే తప్పులేదు. ప్రతివాడు ఆయన కాడేమో అనుకుంటే అసలు ఆయన వచ్చినా ఆయన కాడేమో అనుకుంటాం, మనం పోల్చలేము. అందుకు జాగ్రత్తగా కనుక ఎవడైనా ప్రతి వాళ్ళలోనూ ఆ పరమాత్మే ఉన్నాడు అని ఒక్క భావన ఉంటే నువ్వు శివభావంతో చెయ్యి, అంతే. ఇక్కడ ఇది శివభావనతో, అది అండర్లైన్ చేసుకోండి. ఇతడు పరమేశ్వరుడు అనే భావంతో చేస్తే ఈశ్వరుడు అందుకుంటాడట. అందుకు వారింటికి ఎప్పుడూ కూడాను వివిధములైనటువంటి శివయాత్రా పరాయణులు యాత్రలకు వెళుతూ వచ్చేవారు. అందులో యాత్రలో ఉండేవారు నియమంగా ఉంటారు కదా. నియమంగా ఉన్న వాళ్ళకి నియమబద్ధమైన భోజనం పెట్టాలి కదా. నియమబద్ధమైన భోజనం పెట్టడానికి గృహస్థు ఉండాలి. అంతేగాని ఎక్కడో కెతకాల్సిన పరిస్థితి యోగ్యులకి రాకూడదండి. అందుకే గృహస్థులు ఎందుకు ఊళ్ళో అంటే ఆ ఊళ్ళోకి వచ్చిన పెద్దవాళ్ళకి సరైన భోజనం పెట్టడానికైనా మంచి గృహస్థు ఉండాలి. అందుకే చెప్తారు, ఒక మహాత్ముడు ఒక ఊరికొచ్చి సరైన భోజనం లేక వెళ్ళిపోయాడు అంటే ఆ పాపం ఊళ్ళోని గృహస్థులందరికీ వస్తుంది. పెద్దవాళ్ళు ఇవన్నీ చెప్తారు. అందుకే గృహస్థు ఎదురు చూస్తున్నాడు సరైన యోగ్యుల కోసం. ఒక మహానుభావుడు వచ్చేటండి. ఆ వచ్చినప్పుడు ఆయన మంచి భోజనం పెట్టారు. వీళ్ళ భక్తి చూసి ఆయన పరవశించేట. ముసలాయన, మీ భక్తి చాలా బాగుంది, కానీ నువ్వు దగ్గర రకరకాల కొండలు వగేరాలు చేసి శివుడికి అర్పిస్తూ ఉంటావు, బాగుంది. నా దగ్గర కొండ ఉందయ్యా అన్నట్టు, మట్టి కొండ, అదేదో పాతది నల్లగా ఉంది, ఇది ఏం పట్టుకు తిరుగుతున్నాడు ఆయన, వెర్రివేషాలు. ఈ పాత్ర నా దగ్గరుంది, ఈ పాత్ర పట్టుకు తిరుగుతూ ఉంటే ఈ క్షేత్రాల్లో ఎక్కడ విరిగిపోతుందో అన్న భయం. విరిగిపోతే కొత్తది కొనుక్కోవచ్చు కదా నువ్వు అనొచ్చు, ఇది అలాంటిది కాదు, ఇది దీనికి ఒక చరిత్ర ఉంది, మహిమ ఉంది, ఇది చాలా పవిత్రమైనది, చాలా విలువైనది. కొన్ని వస్తువులు చూస్తే తెలియదు, దాని విలువ చాలా ఉంది, అవన్నీ తర్వాత చెప్తాను. కానీ ఇంత విలువైనది నా ప్రయాణాల్లో దెబ్బతింటుందేమో, పైగా కొండలు భద్రపరచడంలో నేర్పరితనం నీ దగ్గర ఉంది గనక ఈ పాత్రను నువ్వు భద్రపరచు, తిరిగి నేను వచ్చినప్పుడు తీసుకుంటాను. అసలు ఇంకొక మాట చెప్తాను, ఈ పాత్రే శివలింగం అనుకో, అంత జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ఇంకేముంది అని చెప్పి ఆ మహానుభావుడు వెళ్ళిపోయేటప్పుడు శివభక్తులకు చేసే సేవ శివసేవే కదా. ఆ కారణం చేత ఈ పాత్రను ఒక దగ్గర భద్రంగా దాచిపెట్టేట. రోజు పొద్దున స్నానం చేసి వచ్చి ఆ తాను దాచిపెట్టిన చోటులా పెట్టి తెరిచి పాత్రకు దండం పెట్టుకుని వెళ్ళేవాడు. రోజు ఆ పాత్ర జాగ్రత్త ఉందో లేదో చూసుకునేవాడు. ఎందుకంటే తన వస్తువును తాను భద్రపరచుకోవడం కంటే పరవస్తువును మరింత జాగ్రత్తగా చూసుకోవాలి, ఇది ఒక ధర్మం అది. ఎందుకంటే కమిట్మెంట్.
అంత జాగ్రత్తగా చూసుకున్నాడు. కొద్ది కాలం అయింది, వచ్చాడండి ముసలాయన. భోజన భాజనాలు అన్నయ్యే అన్నయ్యక ఏది నా పాత్ర ఇస్తే వెళ్ళిపోతాను అన్నట్ట. తెస్తాను స్వామి అన్నాడు. పెట్టిన చోటు దగ్గర పెట్టి తలుపు తెరిచాడు, లేదు పాత్ర. ఇదేమిటి, నిన్న పొద్దున ఇవాళ పొద్దున కూడా చూశాను స్వామి ఉంది, ఇప్పుడు లేదు అన్నాడు. భలే చాలా విలువైంది అని చెప్పానని చెప్పి నొక్కి.